విశాఖ ఉక్కు రివైవల్ కోసం కూటమి ప్రభుత్వం చొరవతో కేంద్ర ప్రభుత్వం పద్నాలుగు వందల కోట్ల నిధులు విడుదల చేసి విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కృషి చేసిన సందర్భంగా ఎనభై ఏడవ వార్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణలో వార్డు కార్పొరేటర్ రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్ ఆధ్వర్యంలో కూటమి నాయకులు ఆనందోత్సవంతో ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుంటూ బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎనభై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ ముల్లు ముత్యాలు, ఎనభై ఐదో వార్డు కార్పొరేటర్ ఇల్లాపు ప్రసాద్, ఎనభై ఏడవ వార్డు కార్ అధ్యక్షులు Rajan Raju, B J P co convener Lakkaraju Somaraju, Janasena ward అధ్యక్షులు సిరసపల్లి కనకరాజు, అభివృద్ధి చైర్మన్ విజయరామరాజు, ఎనభై ఆరవ వార్డు అధ్యక్షులు నల్లూరి సూర్యనారాయణ, జిల్లా నాయకులు వర్రే రాంబాబు, డివి అప్పారావు, కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, సీనియర్ నాయకులు ద్రోణాది అప్పలనాయుడు, జనసేన నాయకులు కర్రి నరసింగరావు, కరితి ఈశ్వర్రావు, కర్రి వెంకట్రావు, బోండా పైడిరాజు, సిరసపల్లి అప్పలరాజు, కోరుకొండ కళ్యాణ్ చక్రవర్తి, బోండా అప్పలనాయుడు, కర్రి కృష్ణ, మాటూరి రాము, కూటమి నాయకులు, కార్యకర్తలు, ఉక్కు కార్మికులు, నిర్వాసితులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం మనకి నిన్న అందులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇరవై తొమ్మిదో వర్ధంతి రోజు అనౌన్స్ చేయడం అదొక గిఫ్ట్గా. మరి ఈరోజు ఎందుకంటే గతంలో మనందరం కూడా ఈ ప్రాంత వాసులందరూ కూడా మీ మీడియాలో తెలియపరిచేది ఒకటే, అందరింటికి వెళ్ళాం ఒకటే చెప్పాం, మాకు కానీ గెలిపిస్తే అత్యధిక మెజార్టీ గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈవేళ గౌరవ శాసనసభ్యులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా అయ్యారు, అంటే మీరు ఎక్కువ మెజార్టీ ఇవ్వడం వల్ల. దానిలో భాగంగానే మనం నాలుగు వేల మంది నాపినప్పుడు కూడా ఆయన చొరవ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది. ఈవేళ మొన్న పదహారు వందల కోట్ల రూపాయలు ఇప్పించడం జరిగింది. మరి ఈ రోజు ఎందుకంటే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు అంటే మాటలు కాదు అది. మరి ఏదైతే ఎంపీ గారు శ్రీభరత్ గారు కానీ, మన గౌరవ శాసనసభ్యులు గారు కానీ, అలాగే సీఎం రమేష్ గారు కానీ, మరి ఉప ముఖ్యమంత్రి మరి గతంలో కూడా అందరికీ ఇక్కడికి వచ్చి టెంట దగ్గరికి వచ్చి చెప్పినటువంటి వ్యక్తులు మరి ఆయన కానీ, మన ముఖ్యమంత్రి గారు కానీ, మన లోకేష్ బాబు గారు కానీ ఆ మాట ప్రకారంగా కట్టుబడి ఈవేళ ఇంత అమౌంట్ ఇప్పించడం జరిగింది. ఎందుకంటే గతంలో కూడా ఏదైతే రెండు వేల టైంలో కూడా పదమూడు వేల మూడు వందల పదమూడు వందల పదమూడు వందల మూడు కోట్ల రూపాయలు ఇప్పించి ఆ రోజు ఈక్విటీ ఇప్పించడం జరిగింది. ఈవేళ ఏదైతే మాట కట్టుబడి ఈవేళ ప్లాన్ కాపాడుతామన్నది నిజంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ మరి ఈ ప్రాంతంలో మరి ఇంకా ఇప్పటికే చాలా మంది నిర్వాసితులు ఉన్నారు, ఇంకా నిరాశలుగా మిగిలారు. మరి వాళ్ళందరూ కూడా భవిష్యత్తు కోసం ఆలోచించి గౌరవ శాసనసభ్యులు ఆ రోజు ఆమరణ చేసి ఈ ప్రాంతాన్ని ఎప్పటికైనా సరే అభివృద్ధి చెందాలని ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఈవేళ మీ అందరికీ మరో విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అటు అమల అమరావతి కానీ
భర్త గారు కానీ అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి కృషితో, అలాగే అక్కడ చంద్రబాబు నాయుడు గారి అండతో, లోకే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆశీస్సులతో కూడా ఈరోజు నిధులు తెచ్చి ట్రేడ్ యూనియన్లకు గుణపాఠం చెప్పి కాల కళ్ళబొల్లి కబుర్లు చెప్పి దొంగ టెంట్లేసి దొంగ కాలక్షేపాలతో చేస్తే కాదు, ప్రజా సమస్య అంటే మనం ప్రజలకు పనిచేయాలని పల్లా శ్రీనివాసరావు గారు సంకల్పం చేసి ఈ రోజు స్టీల్ ప్లాంట్కి ఇచ్చిన మాట ప్రకారం ఫస్ట్ విడతగా మరి పదకొండు వేల కోట్లు తీసుకొచ్చారు. ఇది నిజమైన నాయకత్వం. కాబట్టి మీరందరూ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఇదే విధంగా ముందుకెళ్ళి మోడీ గారి ఆశీస్సులతో ఈ స్టీల్ ప్లాంట్ని చక్కగా ఈ ప్రభుత్వ రంగంలో కొనసాగించి దీన్ని కాపాడుకుంటామని, ఈ నాయకత్వాన్ని మేము నమ్ముతున్నామని మనసావాచ కర్మణ తెలియజేస్తున్నాం.
అన్నా అన్న ఒకసారి అన్నా ఒక బాబు అనక.
బాబు ఒకసారి బాంబులు జోబులు తెచ్చారండి బస్ సాయి, కానీ బ్రేక్ కాల్చి ఫోటోలు వెళ్ళిపోతాం. అందరూ కూడా గాజువాక ఆఫీస్ దగ్గర రావాల్సిన కోరుచున్నాం.